హాయ్, హలో, నమస్తే. ఇది ముందు వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో బాగా తిరిగేసాం కాబట్టి ఇంకా బాగా ఆకలేసేసింది. ఇంకా ఈ చట్నీస్కి అయితే వెళ్ళాము. ఇది బంజారా హిల్స్లో ఉంటుంది. ఇది నాకు మా వారికి చాలా మెమరబుల్ అనమాట. ఎందుకు అనంటే నాకు మా వారికి పెళ్ళి కుదిరినప్పుడు హైదరాబాద్కి అయితే షాపింగ్కి వచ్చాము. అప్పుడు షాపింగ్ అంతా చేసుకొని బాగా అలసిపోతే ఇంకా ఈ చట్నీ సేమ్ ఇదే చట్నీస్లో అయితే మేము తినడం జరిగిందనమాట. సో ఇది మాకు మంచి మెమరబుల్గా మిగిలిపోయింది. సో అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే మాకు ఈ చట్నీస్లో టిఫిన్స్ అంటే చాలా ఇష్టము. అలాగే దాంట్లో ఆ చట్నీస్ రెస్టారెంట్లో చేసే చట్నీస్ కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. సో నేనైతే ఆ రోజు గీ కారం దోశ అయితే ఆర్డర్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది. అత్తయ్య వచ్చేసి చోలే భటోరా, అలాగే మా వారు వచ్చి రవ్వ దోశ ఆర్డర్ చేసుకున్నారనమాట. సో అన్నీ అయితే చాలా టేస్ట్ బాగున్నాయని అన్నారు. వాళ్ళిద్దరు దానికంటే నాదైతే చాలా బాగుంది. ఈ వీడియోకైతే ఇంతే, మళ్ళీ కలుద్దాం.